Saraswati పుష్కరాలు ఒడిచిపోయినాయి. పన్నెండొద్దుల పాటు మా సంబరంగా నడిస్తే రాష్ట్రం నలుమూలలకెంచి కాకుండా సుట్పట్టు రాష్ట్రాలకెంచి కూడా శీతం భక్తులు వచ్చిర్రు. పుణ్యతానాలు చేసి దేవుళ్లను మొక్కులు పెట్టుకొని పోయిర్రు. అయితే పుష్కరాలు వడిచినాక హుండీల లెక్కింపు కార్యం కూడా ఉంటది కదా, మరి గా హుండీలలో భక్తులు ఎన్ని పైసలు వేసిర్రు, పుష్కరాల పేరు మీద సర్కారుకు ఎంత ఆమ్దాని వచ్చిందో అరుచుకుందాం పారి.
హా, కాళేశ్వరంలో హుండీ లెక్కింపు కార్యం నడిచింది. పుష్కరాలలో పెట్టిన అన్ని హుండీలు దులిపిన గుడి అధికారులు అన్ని పైసలను ఒకతాన కుప్పవోసి లెక్కపెట్టిర్రు. మొత్తం రెండు కోట్ల ఎనభై మూడు లక్షల పైన పైసలు నగదు రూపంలో వస్తే పదిహేను గ్రాముల బంగారం, పావు తక్కువ రెండు కిలోల వెండి కానుకల రూపంలో వచ్చినాయట. ఇక పొద్దు పొద్దున్నే లెక్కింపు కార్యంలో మునిగిన గుడి అధికారులు గిట్ల పది రూపాయల కాడ నుంచి ఐదు వందల దాకా సపరేట్ సపరేట్ కట్టలు కట్టిర్రు. అటు పుష్కరాల కోసం బస్సులు నడిపిన తెలంగాణ ఆర్టీసీకి కూడా గట్టిగానే ఆదాయం వచ్చిందట. అందాజా ఎనిమిది కోట్ల రూపాయల ఆమ్దాన్ వచ్చిందని అంటుర్రు. ఏదేమైనా పన్నెండొద్దుల వట్టి నడిచిన సరస్వతి పుష్కరాలు చాలైన కాడ్నుంచి వడిచేదాకా ఎక్కడింత లొల్లి పంచాదులు లేకుండా నిమ్మలంగా నడిచినాయి. దీంతోని ఇటు సర్కారు అటు అధికారులు హమ్మయ్య ఓ పెద్ద పనైపోయిందని ఊపిరి పీల్చుకుర్రు. ఇక కాళేశ్వరం ముచ్చట ఇట్లుంటే అటు కాకినాడ జిల్లా తునిలా హుండీ లెక్కింపు చేసే కాడ చేతివాటం చూపించిండట ఓ ఇగ్రవంతుడు. తలుపులమ్మ గుళ్ళె హుండీ పైసలు లెక్క పెడుతుంటే అటెండర్ రమణ అనేటోడు ఐదు వందల రూపాయల కట్ట తప్పదీసి దాచిపెట్టిండట. ఆ కట్ట ఇల్వ యాభై వేల ఐదు వందల ఉందట. లెక్కింపు కార్యం ఎట్లెట్లయితుంది అని బుడ్డ కెమెరాలలో చూస్తే మనోని పనితనం బయటపడ్డదట. ఎంటనే తుని పోలీసులకు మతలబ్ ఎరకజేసి పనులకెంచి సస్పెండ్ చేసిర్రట. అది తట్టుకోలేక మూడంతరాల బిల్డింగ్ ఎక్కి దుంకితే పోయి ఓ పందిరి మీద పడి శీతం దెబ్బలు తగిలితే దాకానాకేసుకుపోయిర్రట. సూడుర్రి ఎట్లుందో ముచ్చట. ఆయన హుండీ లెక్కింపంటే చుట్టూ కెమెరాలుంటాయి, గంత సోయి లేకుంటే ఎట్లా, కొంచెమన్నా దిమాక్ ఉండొద్దా అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన జనాలు.